హాయ్ హలో, ఈసారి చిప్స్ packing తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మొన్న అయితే పచ్చి గొట్టాలు చేశాను కదా, అవే పాపడ్స్ అవి అయిపోయినాయి, ఒక ప్యాకెటే మిగిలింది. ఈసారి చిప్స్ చేస్తున్నాను. కారం లేకుండా ఉంటే చిన్నపిల్లలు బాగా తింటున్నారు. ఇలా కొంచెంసేపు ఎండలో పెట్టుకోవాలి. బాగా బాగా ఎండలో పెట్టుకుంటే బాగా వేగుతాయి. ఆయిల్ తీసుకొని ఇలా వేసేసుకొని వేయించేసుకున్నాను. చూడండి బాగా పొంగినాయి. ఎండలో పెట్టుకుంటే అంటే బాగా పొంగుతాయండి. ఎండలో ఎండితే అంటే అవి చిప్స్ కూల్గా ఉంటాయి కదా. మనం ఎండలో పెట్టుకుంటే బాగా పొంగి ఇలా packing కి బాగుంటాయి, ఈవెన్గా వేగుతాయి. అందుకని నేనైతే కాసేపు ఎండలో పెట్టుకొని ఇలా వేయించేసుకున్నాను. చూడండి చాలా బాగున్నాయి కదా. ఎక్కువ ఎక్కువ అయితే చేయట్లేదు, ఎందుకంటే స్టాక్ ఉంటే మళ్ళీ ఆయిల్ వాసన వచ్చేస్తాయి. తిన్ పిల్లలు తినేదానికి కూడా నాకు ఇష్టం ఉండదండి. ఎందుకంటే కొంచెం కొంచెం వేసుకొని కొద్ది కొద్దిగా packing చేసుకొని ఒక పదిహేను ప్యాకెట్లు ఇరవై ప్యాకెట్లు అయితే రెండు రోజులకు ఒకసారి అయిపోతున్నాయి. మళ్ళీ కావాలంటే ఫ్రెష్గా చేసుకోవచ్చు, మన చేతుల్లో పనే కదా. ఇలా మీరు కూడా నా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏదో ఒక వర్క్ చేసుకోండి. ఆడవాళ్ళం ఇంటి దగ్గరే ఉండకుండా ఏదో ఒక చిన్న బిజినెస్ లాంటిది ఇలా చేసుకుంటూ ఉంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాగ అన్నీ ప్యాకెట్లో వేసేసుకున్నాను. అన్నీ సమానంగా వేసుకున్నానండి, మళ్ళీ ఎక్కువ తక్కువలు వస్తే. నా మిషన్ ఈరోజు packing మిషన్ మొరాయించింది, ఏందో సీల్ పడట్లేదు, అతుక్కోవట్లేదు. చాలాసేపు ట్రై చేశాను. మా వారికి చెప్తే అది బటన్ పోయింది అని చెప్పి అన్నారు. అందుకని ఇలా ట్రై చే ట్రై చేశాను, చాలాసార్లు ట్రై చేశాను. ఇంకా అది పడకపోయేసరికి కొవ్వొత్తికి పని చెప్పాను. కొవ్వొత్తి వెలిగించేసుకుని అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే ఇలా packing చేసేసుకున్నాను. ఎక్కువసేపు పట్టలేదు, పది నిమిషాల్లో అయిపోయింది. ఎక్కువ చేయలేదు కదా మనము, తక్కువే చేసాం కదా, అందుకని అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.